పిట్ట అక్కడ చూపిస్తాను చూడండి. హాయ్ అండి, ఇక చిన్న పిల్ల అండి, పిట్ట చూడండి ఎలా ఉందో. నేను పడుకున్నాను, పడుకున్న తర్వాత నా చేయి మీద వాలింది. స్నానం చేద్దామని వెళ్తున్నాను, వెళ్తుంటే వచ్చి పిట్ట నా చేయి మీద వాలింది. చూడండి ఎంత ముద్దుగుందో చూడండి. వాళ్ళ తల్లి ఏమో అరుస్తున్నది, ఆయన మీద చేయి మీద ఎందుకు వాలినావని. ఇక ముద్దుగా నిద్రపోతుంది. ఇగో చూడండి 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 ఎంత ముద్దుగా ఉన్నది చూడండి. బ్యూటిఫుల్ పిట్టి అండి, రియల్గా బ్యూటిఫుల్. పో పో పో, మీ అమ్మ పిలుస్తుంది, పో తల్లి. చిన్న పిల్ల, పిట్ట పిల్ల, ఆడపిల్లనో మగ పిల్లగాడో తెలియదు, పెద్దగా అయినాక తెలుస్తుంది. పో పోతావా పో. నీ బిడ్డే ఈయనే ఉంది, ఏం భయపడకండి. ఇంకో అక్కడ గుడి పెట్టింది చూడండి, అక్కడ గుడి పెట్టింది చూసారా? ఇంకా రెక్కలు రెక్కలు తొడిగి రెపరెపలాడే జుమ్మంది నూరిక. చూడండి ఎలా ఉందో చిన్న పిల్ల, రెక్కలు చిక్కి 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 చిక్కి. చూశారా? కళ్ళు చూడండి, కళ్ళు చూడు, అబ్బో రెప్పలు కొడుతుంది, ముద్దుగా వాలింది. పోతావా? పో పో, మీ మమ్మీ దగ్గరకు పో, పోదంట. ఎంత ముద్దుగా పట్టుకుని చూడండి కాళ్ళతోని నా వేళ్ళను. హాయిగా హాయిగా నిద్రపోతుంది, మత్తుగా మత్తుగా చూడండి. మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా. వేరే వాళ్ళు ముట్టుకుంటే ఈ పిట్టెను కూడా పొడిచి చంపేస్తాయి, కానీ మేము ఒకటే కదా, మనల్ని చూస్తూ ఉంటాయి కదా, అందుకే ఏమంటలేవు. వేరే వాళ్ళనైతే పొడుస్తుండే, మనల్ని పొడుస్తుంటే ఈ పిట్టెన్ గిట్ట వచ్చింది, కాళ్ళు వచ్చాయి, కానీ కాళ్ళల్లో కొంచెం బలం లేదు అంతే. Beautiful beautiful baby, beautiful beautiful baby.
జుమ్ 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 జుమ్మ జుమ్ జుమ్ మారే జుమ్ జుమ్ మారే జుమ్ జుమ్ మారే. దిగు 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 తల్లి దిగు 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 దిగవా? అయ్యో దిగు దిగు పో పో పో. పోయింది తల్లి, తల్లి వచ్చింది చూసినారా? తల్లి తల్లి ఇక్కడ జాగుంది, ఇక్కడ జాగుంది. ఏమంటలేంటి నేను, ఏమంటలేను, లైవ్లో పెట్టాను చూసావా? దా మరి దా, అమ్మ దగ్గర పోదాం దా, అమ్మ దగ్గర పోదాం దా దా దా. రావా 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 దా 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 దా, భయపడకు దా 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 దా. అయ్యో భయం ఎందుకు, దాన్ని జాక్కుంటున్నావు ఎందుకమ్మా? ఇప్పటిదాకా వచ్చావు కదా. దా దా దా. అయ్యో దావా, రా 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 రా, నీ ఇష్టం మరి. నేనైతే లైవ్ పెట్టేస్తున్నా చూడండి, వస్తలేదు, భయపడుతుంది. ఇంతకుముందుకేమో ముద్దుగా వచ్చింది. తల్లి తల్లి వచ్చింది. రండి అమ్మా, రండి రండి రండి, బుజ్జి కన్నా దారా దా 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 దా. ఇప్పుడు వచ్చినావా? రా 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 రా. ఓ బాధపడుతుంది. తల్లి గిట్ట వచ్చింది. తల్లి తల్లి వచ్చిందా తల్లి? ఏ రాకి నాడు, ఈ కుక్క వచ్చింది. ఏ కుక్క నాడు, రాకే నాడు. ఇగో మా కుక్క ఇది, మా కుక్క. నడు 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 రాకి నడు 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 నడువు నడువు. చూడండి రాకి, మా రాకి మా రాకి రాకమ్మా నడు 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 నడు. రాకి రాకమ్మా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు కొమ్మది బాయ్.
Bye Rakhi, రాకమ్మా, bye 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 అండి. పడుకున్నాను ఇప్పటిదాకా. పడుకుంటే చిన్న పిట్టే నా చేయి మీద వాలిందని చెప్పాను కదా. ఓకే అండి, బాయ్ అండి. ఫ్రెష్ అప్ అవ్వాలి, నైట్ డ్యూటీ ఉంది, అందుకే పడుకున్నాను. బాయ్ మరి. Okay, thank you, thank you so much.